కర్నూలులో విజయదుర్గ హాస్పిటల్ ప్రారంభం. నగరంలోని గాయత్రి ఎస్టేట్ నందు ఆదివారం శ్రీ విజయదుర్గ హాస్పిటల్ ఘనంగా ప్రారంభమైనది. కార్యక్రమం నకు ముఖ్య అతిథులు శ్రీ సుధా మల్లికార్జున, డాక్టర్ బాలమద్దయ్య, డాక్టర్ వసంతకుమార్లు విచ్చేసి ఆసుపత్రిని ప్రారంభించడం జరిగింది. హాస్పిటల్ అధినేత డాక్టర్ ప్రొఫెసర్ నాగశేషయ్య మాట్లాడుతూ అన్ని రకాల సదుపాయాలు, చికిత్సలు అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రముఖ వైద్యులచే పేషెంట్లకు ఆరోగ్య సేవలు ఉంటాయా?
ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని, ప్రజలందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ గాయత్రి ఎస్టేట్లో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అంటే అన్ని బ్రాంచెస్తో కూడిన హాస్పిటల్ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. నిజంగా అంటే ఎవరైనా డబ్బులు సంపాదించేస్తే వాళ్ళ లగ్జరీ కోసమో హ్యాపీనెస్ కోసమో ఉపయోగించుకుంటారు. అట్లా కాకుండా నాగశేషయ్య గారు సమాజ సేవ అంటే డబ్బులు తీసుకోవచ్చు, కానీ వాళ్ళకు we are giving the service, అంటే మెడికల్ సర్వీసెస్ మనం ఇస్తున్నాం. కాబట్టి అటువంటి వెంచర్ను అంటే ఒకటి కర్నూలుకి యాడ్ చేస్తున్నాం. This is the for the development of the Kurnool. అదేవిధంగా కర్నూలు డెవలప్ అయితే స్టేట్, స్టేట్ అయితే సెంట్రల్ డెవలప్ అయితే.
మరొక మంచి హాస్పిటల్ని శ్రీ నాగశేషయ్య గారు ఎస్టాబ్లిష్ చేశారు. ఈ హాస్పిటల్ నందు ఆర్థోపెడిక్ స్పెషాలిటీనే కాకుండా surgical, general, medical, super speciality వైద్య సేవలు కూడా సామాన్య మధ్యతరగతి ప్రజలకు, మిగతా వారికి అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా అన్ని రకాల సేవలు, అంటే ముందు ముందు ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ ఇలాంటి సేవలు కూడా అందించడానికి కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి కర్నూలు నగరంలో ముఖ్యంగా గాయత్రి ఎస్టేట్లో అన్ని హాస్పిటల్స్కి తోడుగా ఈ హాస్పిటల్ కూడా దినదినాభివృద్ధి చెందుతూ మనకు అందరికీ సేవలు అందించాలని కోరుకుంటున్నాను.
శ్రీ విజయదుర్గ ఆర్థోపెడిక్ సెంటర్ నందు బుధవారపేటలో వైద్య సేవలు అందిస్తూ ఉండేవాడిని. ఇప్పుడు గాయత్రి ఎస్టేట్ నందు శ్రీ విజయదుర్గ హాస్పిటల్ పేరుతో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రన్ చేస్తూ అన్ని రకాల వైద్య సేవలకు ఇంతవరకు ఎముకలు, కీళ్ళు, ఎముకలు ఇరినవి, ఆర్థ్రోస్కోపీ, జాయింట్ రీప్లేస్మెంటే కాక ఇప్పుడు మిగిలిన స్పెషాలిటీస్ కూడా రన్ చేసి కర్నూలు చుట్టుపక్కల ప్రజలకు వైద్య సేవలు అందించాలని నిర్ణయించుకున్నాం. దీనికి ప్రజల సహకారం కోరుతున్నాం.